యవ్వని అవతారమెల్ల భూతములకు సుఖమును వృద్ధియు సురిది చేయు. యవ్వని శుభనామమే ప్రొద్దు నుడువంగ సంసార బంధంబు సమసిపో. నెవని చరితంబు హృదయంబు చేర్పంగా భయమంది మృత్యువు పరువు పెట్టు. నెవని పదనది నేపారు జలముల సేవింప నైర్మల్య సిద్ధి గలుగు. తపసులెవని పాదంబు తగిలి శాంతి తెరువున్గాంచిరి వసుదేవ దేవకులకు నెవడు దయించే. తత్కథలెల్ల వినగా నిజపు చెడి నెరింగింపు మిత్త చరిత. పోతన మహాభాగవతం ప్రథమ స్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. శౌనకాది ఋషులు సచ్చరిత్రుడైన సూత మహర్షిని మహానుభావుడైన వాసుదేవుని కథలన్నీ వినాలని అందువలన తెలుపుమని వివరించిరి. పద్యభావము: ఏ మహానుభావుని అవతారము ఈ జగత్తులోని సమస్త జీవులకు సుఖాన్ని అభివృద్ధిని కలుగజేస్తుందో, ఏ మహానుభావుని దివ్యనామాన్ని ఎల్లప్పుడూ ఉచ్చరించటము మూలాన భవబంధాలన్నీ పటాపంచలైపోతాయో, ఏ మహానుభావుని పవిత్ర చరిత్రాన్ని మనస్సులో తలచుకున్న మాత్రము చేతనే మృత్యుదేవత భయపడి పారిపోతుందో, ఏ మహానుభావుని పాదాల నుంచి ఉద్భవించిన గంగానది జలాలను సేవించినంత మాత్రాన సమస్త కల్మషాలు నశించి పవిత్రత ప్రాప్తిస్తుందో, ఏ మహానుభావుని చరణాలను సమాశ్రయించి సంయమీంద్రులు శాంతి మార్గాన్ని సాధించారు. ఏ మహానుభావుడు దేవకి వసుదేవులకు ముద్దుల బిడ్డగా జన్మించాడు. ఆ వాసుదేవుని కథలన్నీ వినాలని ఎంతో ముచ్చట పడుతున్నాము. ఓ సచ్చరిత్రుడా, వాటినన్నింటినీ మాకు తెలియనట్లు చెప్పుము అని పలు విధములుగా శౌనకాది మునీంద్రులు సచ్చరిత్రుడైన సూత మహర్షిని కోరినారు. శుభం.